Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. వృషభ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. వృషభరాశి వారికి ఈ యొక్క మార్చి నెలలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు స్టార్ట్ అవబోతున్నాయి. వాటిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, రవి యొక్క అనుకూలమైనటువంటి గ్రహస్థితి, ఇది వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి స్థితిని స్లోగా మార్పు చేర్పులు ఇవ్వడానికి అనుకూలమైనటువంటి స్థితి. ఎన్నో రోజులు ముందుకు జరగనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఫైల్స్, పనులు, జరగనటువంటి పనుల్లో ఒక కదలిక రావటం ఒక మంచి అనుకూలమైనటువంటి స్థితిగా మీరు భావిస్తారు. సమయం వచ్చినప్పుడే ఉన్నటువంటి పనులను చక్కబెట్టుకోవాలి. అనుకూలమైనటువంటి అధికారుల యొక్క సపోర్టు పొందడం, వారి యొక్క తోడ్పాటు, రాజకీయ అనుకూలత కలిసి వచ్చే కార్యంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ యొక్క మార్చి నెల అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రాశి వారికి జీవితంలో కూడా. ఎందుకంటే శని ఇన్ని రోజులు అంటే గడిచిపోయినటువంటి రెండున్నర సంవత్సరాలు వీరికి రాజ్యస్థానంలో ముఖ్యంగా ఉద్యోగపరంగా ఏదో రకమైనటువంటి చిక్కు చికాకులు ఇస్తూ అడ్డుపడుతూ ఉన్నాడు. ఇప్పుడు రాబోతున్నటువంటి శనిగ్రహ సంచారం కూడా మార్చి నెల అనేది వృషభ రాశి వారికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎస్పెషల్లీగా రాజ్యస్థానంలో అంటే పదో ఇంట్లో ఉన్నటువంటి రవి శని యొక్క సంచారం, అంటే రవి శని కలిసి ఉన్నారు. రవి యొక్క సంచారం ముందుగా స్టార్ట్ అవుతుంది. తదుపరి శని యొక్క మార్పు అనేది ఇరవై తొమ్మిదవ తారీఖున జరగబోతున్నది. శని సంచారం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఇది ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. వృత్తిపరంగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి వృషభ రాశి వారికి మంచి అనుకూలమైనటువంటి స్థితి రాబోతున్నటువంటి స్థితి ఈ మార్చి నుండి శుభపరిణామంగా ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఉద్యోగంలో ఎదుగుదల అనేది వ్యాపార పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ చేసేటువంటి ప్రొఫెషన్లో గత నడిచినటువంటి గడిచిపోయినటువంటి ఏవైతే రెండున్నర సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టకాలాన్ని నుండి కొంచెం విముక్తి పొందగలుగుతారు. వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టడానికి శుభ పరిణామాలు కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి రాశి వారికి. ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగటానికి, చేసేటువంటి కార్యాల్లో ఉత్తమమైనటువంటి గతులు పొందటానికి అనుకూలమైనటువంటి సమయంగా రాబోతున్నటువంటి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి మొదలవబోతుంది. దానికన్నా ముందు రవి యొక్క సంచారం కూడా ఈ రాశి వారికి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారితో ఒక పరిచయాలు ఏర్పడటానికి అనుకూలించే విధంగా కూడా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తూ ఉన్నది. రొటేషన్ అనుకూలించే విధంగా ఉంటుంది. కానీ ఏదో విధంగా డబ్బు ఖర్చు అవ్వటానికి ఎక్కువగా అవకాశాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. వృధా ఖర్చు అనేది వెంటాడుతుంది. సంపాదించేది ఎంత అనేది పక్కన పెడితే ఆ సంపాదనలో మిగులు ఎంత అనేది ఎప్పుడైనా సరే జీవితంలో మనం చూసుకోవాలి. ఆ యొక్క స్థితి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఖర్చు, దుబారా ఖర్చు, అది ఏదో విధంగా డబ్బు ఖర్చు అవ్వటం, పెట్టేటువంటి ఖర్చు ఇంటికి ఖర్చు పెడుతున్నాను, నా మా ఇంట్లో వారికి ఖర్చు పెడుతున్నాను, కుటుంబానికి ఖర్చు పెడుతున్నాను కదా అనే ఒక సంతృప్తి అనేది మధ్యలో పొందుతూ ఉంటారు. ఎంత చేసినా సరే కొంతమంది జీవితాలు ఎప్పటికీ మారవు అనే విధంగా కొంతమందికి మీరు ఎన్ని సహాయాలు చేసినా సరే మీతో దగ్గరగా జరుగుతూ మీ దగ్గర సహాయాలు పొందుతూ మీరు వారికి సహాయం చేస్తే కానీ వారికి సపోర్ట్ చేస్తే కానీ ఎదగలేనటువంటి స్థితిలో ఉండేటువంటి వారు మళ్ళీ మీ మీదే బ్యాడ్ ప్రాపగాండా చేయడం ఒక కొసమెరుపుగా మీరు భావిస్తారు. సమాజం అంటే ఇదే అన్నట్లుగా తెలుస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని నిజ సత్యాలు, నిజ జీవిత సత్యాలు ఏంటో మీ జీవితంలో మీకు కంటికి ఎదురుగా కనపడుతుంటాయి. దుబారా ఖర్చు ఒక పక్కనైనా సరే సమాజంలో మీరు చేసేటువంటి మన్ మంచి పనులు కూడా మీ పక్కన ఉండేటువంటి వారు ఇలాంటి వారు దుష్ప్రచారం చేయటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. మీ మంచి మనస్సుకి మంచే జరుగుతుంది అని నమ్ముతారు. రాబోయే రోజుల్లో కొన్ని అలాంటి సంఘటనలు మీకు వృత్తిపరంగాను వ్యాపారపరంగాను మిమ్మల్ని పైకి తీసుకొచ్చేటువంటి సంఘటనలు జరగడం ఒక మంచి పరిణామంగా జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి బంధువులతో స్నేహితులతో గడపగలుగుతారు. మరియు అదేవిధంగా సుఖ సంతోషాలతో మానసికమైనటువంటి ప్రశాంతతకి మూల బిందువుగా ఈ రాబోతున్నటువంటి మార్చి నెల అనేది ఉంటుంది. స్త్రీ సంబంధితమైన వ్యవహారాలు, స్త్రీతో సత్సంబంధాలు మెరుగుపరుచుకుంటారు. వారి యొక్క సహాయ సహకారాలతో కొన్ని కొన్ని కష్టసాధ్యమైనటువంటి పనులు సుఖంగా గడుపుతారు, సుఖంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఈ రాశి వారికి వివాహ సంబంధితమైన విషయాలు, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలంగా సానుకూలమైనటువంటి విషయాలుగా గోచరిస్తూ ఉన్నది. మరి అదేవిధంగా వ్యాపారంలో రొటేషన్ పరంగా ఫైనాన్షియల్గా కొంచెం మనీ అడ్జస్ట్మెంట్ విషయంలో కొంచెం కష్టసాధ్యమైనటువంటి సంఘటనలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఏదో విధంగా డబ్బు అడ్జస్ట్ చేయాలి అని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలకి కొంతమంది బంధువులు, స్నేహితులు మీకు సపోర్టుగా నిలవటం ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఏదో విధంగా కట్టాల్సిన చోట కట్టగలుగుతారు సమయానికి. పేరు ఏదైతే మీకు సంఘంలో ఉన్నటువంటి మంచి పేరు ఉందో ఆ పేరు నిలబెట్టుకోవడానికి మీకు తాపత్రయం అనేది ముందు ఉంటూ ఉంటుంది. ఈ రాశి వారికి రాజకీయంగా ఎదగడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలకి ఒక సానుకూలమైనటువంటి ఫలితాలుగా నిర్ణయాలకు గోచరిస్తూ ఉన్నాయి. మీరు రాసినటువంటి వ్యాసాలు కానీ మీరు చేసినటువంటి క్రియలకి సంఘంలో ఒక గౌరవము, గుర్తింపు పొందడానికి అనుకూలమైన అనుకూలమైనటువంటి సమయంగా మీరు భావిస్తారు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి సానుకూలపడే విధంగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున జరగబోతున్నటువంటి శని సంచారం ఏదైతే ఉందో అది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది వృషభ రాశి వారికి.
ఇక రాశి వారికి రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో అనుకూలమైనటువంటి మారుతున్నటువంటి గ్రహస్థితి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు. గురువు మంచి స్థానంలోకి రాబోతున్నాడు, శని మంచి స్థానంలోకి వస్తున్నాడు. ఈ రెండు గ్రహాలు ఏవైతే ఫేట్ డిసైడింగ్ ఫ్యాక్టర్స్గా ఉండేటువంటి గ్రహాలు అంటే శని మరియు అదేవిధంగా గురువు, రెండు గ్రహాలు ఏ ఒక్క రాశికి ఒకేసారి మంచి అనుకూలమైనటువంటి స్థితిలోకి రావు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని రాశుల వారికి వస్తూ ఉంటాయి. ఆ విధంగా రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో కూడా వృషభ రాశి వారికి ఈ రెండు గ్రహాలు ఏవైతే ఉన్నాయో శని గురువు రాబోతున్నటువంటి మే పద్నాలుగో తారీఖున గురువు, మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాబోతున్నటువంటి మార్చి నెలలో శని యొక్క సంచారం పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. ఎస్పెషల్గా కొన్ని కొన్ని రా కొన్ని కొన్ని వృత్తుల వారికి కూడా ఇది చాలా బూమింగ్ ఇవ్వగలుగుతుంది. అది ఏమిటి అనేది మనం రాబోతున్నటువంటి వేరే వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో మీరు క్లియర్గా కూడా తెలుసుకోవచ్చు ఎటువంటి బిజినెస్కి ఈ యొక్క పరిణామాలు అనేవి పూర్తిగా యోగిస్తాయి అనేది కూడా. మీడియేషన్ బిజినెస్ చేస్తున్నటువంటి వారికి ఈ యొక్క మార్చి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సమయానికి వృత్తి దొరకటం, పని దొరకటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. బంధువులైనా సరే స్నేహితులైనా సరే సమయానికి సహాయం చేస్తున్నారు. ఏదో విధంగా పని ముందుకు నడుస్తుంది అని చెప్పి భావించే విధంగా ఉంటుంది. మరియు అదేవిధంగా ఎన్నో రోజులు కదలనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఫైల్స్ విషయంలో మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక కదలిక రావటం, రియల్ ఎస్టేట్ వ్యవహార సంబంధితమైన విషయాల్లో పరిచయాలు ఎంతగా ఉపయోగపడతాయో అది మీ యొక్క జీవితంలో ఉపయోగ తెలుస్తుంది. ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు కొద్ది కష్టపడి చదవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా ఎవరైతే మ్యాథమెటిక్స్ చదువుతున్నారో అంటే గణితం చదువుతున్నారో వారు కొంచెం కష్టపడి చదివితే అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశివారు వచ్చేటప్పటికి కుజగ్రహ మంత్రజపం చదవటం, హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవటం, వీలైతే మంగళవారం పూట ఆకు పూజ చేయించుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. మరి వాటితో పాటు ఈ రాశివారు ఈ రాబోతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి ఏదైతే జరగబోతున్నదో అది కూడా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. వృషభ రాశి వారికి అది పూర్తి యోగాన్ని కూడా ఇవ్వబోతుంది. దానికి సపరేట్ వీడియో చేస్తాను, ఆ వీడియో కూడా చూడండి. ఎటువంటి వాటి యొక్క పవర్ ఏంటి, ఎన్ని రోజులు మీకు అది షష్ఠగ్రహ కూటమి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది చూద్దాం. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతంలో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల తొంభై తొమ్మిది రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి, లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని పది మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.